రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో మరో సరికొత్త విజన్కు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో మరో సరికొత్త విజన్కు సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నేడు శుక్రవారం విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర@2047 డాక్యుమెంట్ను సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ను ఆయన పరిశీలించారు. విజన్ డాక్యుమెంట్ రూపొందించిన వీడియోను ప్రదర్శించారు. విజన్లో పొందుపరిచిన 10 సూత్రాలను రిమోట్ ద్వారా సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్పై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. అనంతరం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డాక్యుమెంట్పై సంతకం చేశారు. అనంతరం మంత్రి లోకేష్ సంతకం పెట్టారు. మంత్రులు కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు, సంధ్యారాణి, అనిత తదితరులు సంతకాలు చేశారు. మంత్రులు లోకేష్, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్తో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరయ్యారు.
అమలు చేసి దేశం యొక్క ఆర్థిక స్థితిని మార్చిన వ్యక్తి తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా సరే ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఆర్థిక సంస్కరణల ముందు, ఆర్థిక సంస్కరణల తర్వాత భారతదేశం చెప్పుకునే పరిస్థితికి వచ్చాం. అక్కడి నుంచి మీరు ఒకసారి చూసినప్పుడు నేను కూడా అదే సమయంలో ముఖ్యమంత్రి అయ్యాను. అందుకే ఆ రోజు ఆలోచించాను, ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే, మీ జీవితాల్లో వెలుగులు రావాలంటే, జీవన ప్రమాణాలు పెరగాలంటే సంస్కరణలు తప్పవని చెప్పి భావించాం. కఠిన నిర్ణయాలు తీసుకున్నాం, వినూత్నమైన ఆలోచనలు చేశాం, సరికొత్త ఆవిష్కరణలతో ముందుకు పోయాం, నూతన పాలసీలతో పాలనలో సమూలమైన మార్పులు తీసుకొచ్చాం. నేను ఒకటే ఎప్పుడూ ఆలోచిస్తాను, ఒక పబ్లిక్ పాలసీ వల్ల ఒక వ్యక్తి జీవితం కానీ, ఒక రాష్ట్రంలో ప్రజల జీవితాలు కానీ, దేశ భవిష్యత్తు కూడా మార్చే పరిస్థితి వస్తుంది. ఆ రోజు చాలామంది అన్నారు, IT తిండి పెడుతుందా అన్నారు. నేను ఆ రోజు చూశాను, భవిష్యత్తులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ప్రాధాన్యత ఉందని ప్రమోట్ చేశాం. ఆ ఒక్క పబ్లిక్ పాలసీ మీరు చూస్తే ఈరోజు అమెరికాలో కానీ ప్రపంచంలో అన్ని దేశాల్లో తలసరి ఆదాయం ఎక్కువ ఎవరు సంపాదిస్తారంటే తెలుగు బిడ్డలు సంపాదించే అవకాశం వచ్చింది. అది ఒక పాలసీ ప్రజల జీవితాల్లో వెలుగు తీసుకొస్తుంది, మార్పు తీసుకొస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు ఒకటే ఈ సభ ద్వారా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇండియన్స్ ఇప్పటికే గ్లోబల్ లీడర్స్ అయ్యారు, గ్లోబల్ సిటిజన్స్ అయ్యే పరిస్థితికి వచ్చారు. ఒక పక్క ప్రభుత్వాల్లో ప్రముఖమైన పాత్రలు వహించే పరిస్థితికి వచ్చారు ప్రజాప్రతినిధులుగా. ఇంకో పక్క కార్పొరేట్ రాజ్యంలో మన వాళ్లే ముందుండే పరిస్థితికి వచ్చారు. గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీల్లో సీఈఓలుగా ఇండియన్స్ ఉండే పరిస్థితికి వచ్చారు. నిన్ననే మీరు చూశారు, ఒక తెలుగు బిడ్డ దొమ్మరాజు గుకేష్ 18 సంవత్సరాల వయసుండే వ్యక్తి ప్రపంచ ఛాంపియన్ అయ్యాడంటే అది తెలుగు జాతిలో ఉండే ఆత్మవిశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి టాలెంట్స్ ఉన్నాయి.
ఎంత కష్టం అంటే, నేను గత 2 రోజులుగా 12 గంటలు 14 గంటలు కూర్చున్నాను రివ్యూ మీటింగ్స్లో. రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నప్పుడు ఎంత ఓపిక కావాలి అంటే, leadership is all about decision making. ఎందుకు ఒకళ్ళు నాయకత్వం ఈ స్థాయి వ్యక్తి ఎందుకు ఉండాలి? Leadership is all about decision making. How well your decision is. ఒక నిర్ణయం తీసుకుంటే అది ఎంతమందికి మంచి చేస్తుంది, ఒక నిర్ణయం తీసుకుంటే ఎంతమందికి అది దోహదపడుతుంది అభివృద్ధికి. అలాంటి ఆయన తీసుకునే నిర్ణయాలు కాన్స్టెంట్ డెసిషన్ మేకింగ్. ఒక జనసేన పార్టీ ఒకసారి అలయన్స్లో ఉండే సమస్యల్ని ఆయన అర్థం చేసుకోవాలి, అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ అర్థం చేసుకోవాలి, డే టు డే ఇష్యూస్ అర్థం చేసుకోవాలి. చాలామంది ధర్నాలు చేస్తుంటారు, ఉపాధి అవకాశాలు లేవు, ఒకవైపు ఉద్యోగాలు లేవు, ఒకవైపు గత ప్రభుత్వం తెచ్చిన వారసత్వ సమస్యలను ఇన్నింటినీ మధ్యలో ఒక విజన్ డాక్యుమెంట్ని తీసుకురావటం, 2047లో ఎలా ఉండాలి, ఎందుకు మనం ఈ విజన్ డాక్యుమెంట్ నమ్మాలి అంటే దానికి నిలువెత్తు నిదర్శనమే 1990లో ఆయన కన్న కల 2020 విజన్ అంటే ఆ రోజు అందరూ దాన్ని అర్థం చేసుకోలేక అపహాస్యం చేశారు. ఈ రోజున వాళ్ళకే అది భిక్ష పెడుతుంది. ఈ రోజున అంటే వాళ్ళకే విజన్ అంటే దానిని వెటకారం చేసిన వ్యక్తులు నా దగ్గర చాలా చాలామంది తెలుసు.
వాళ్ళే ఈ రోజున అక్కడ స్థలాలు కొనుక్కున్నారో లేదంటే బిల్డింగ్స్ కట్టుకున్నారో వాళ్ళకి అది ఉపాధి అయిపోయింది ఈరోజు. అలాంటిది ఈ రోజున ఒక వ్యక్తి కలకన అలాంటి అపారమైన అనుభవజ్ఞులు, అపారమైన అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ, ఆయన కలలు కంటున్న ఆయన 10 సూత్రాలతో ఆయన చెప్పింది నిజంగా అది ఆయన నోట్లతో చెప్తే అది వింటే బాగుంటుందని చెప్పి అది మీకు ఆయన నేను కూడా మీలాగే వినటానికి నేను ఉన్నాను. Though I'm a part of this, దీంట్లో భాగస్వామ్యం అయినా నేను ఆయన నోటుగా వింటే నాకు మీలాగే ఆనందం కలుగుతుంది. ప్రధానమంత్రి గారు ఆలోచిస్తుంది వికసిత్ భారత్, వికసించే భారతం. కేవలం వికసించడం కాదు, ఎప్పటికీ ఎప్పటికీ వికసించే భారతం అవ్వాలి. దాంట్లో అంతర్భాగమే స్వర్ణాంధ్ర 2047 విజన్. దీంట్లో ఎన్ని లక్షల ఉద్యోగాలు, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఉండాలి 5 సంవత్సరాల్లో. 2047కి అత్యంత ఆధునికమైన సాంకేతికతతో కూడిన వ్యవసాయం ఉండాలి, నదుల అనుసంధానం జరగాలి, బిడ్డలకి భవిష్యత్తు బాగుండాలి, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి స్కిల్ పాస్పోర్ట్ ఉండాలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అంశాల మీద ఆయన చేసిన కసరత్తు, అధికారులతో కూర్చొని ఆయన చేసిన కసరత్తు, మాతో చర్చించింది, నాలాంటి వాడు చిన్నపాటి అనుభవం, నాలాంటి వాడి సలహాలు కూడా ఆయన తీసుకొని దాన్ని పెట్టడం మనస్ఫూర్తిగా ఆయన పెద్ద మనసుకి అది ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత నేను తెలియజేస్తున్నాను ఆయనకి.
విజన్ డాక్యుమెంట్లకి ఈ దేశంలో మూల పురుషుడు ఎవరు అనంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున 1994లో ముఖ్యమంత్రి అవగానే విజన్ 2020 డాక్యుమెంట్ తయారు చేస్తే సమాజంలో ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఎంతటి అపహాస్యం చేశారు, ఎన్ని నవ్వులు నవ్వారు. ఆయన IT విప్లవాన్ని అందుకోవడానికి ఇంటర్నెట్ కావాలి అని అంటే ఇంటర్నెట్ కాదు, పంప్ సెట్ కావాలి అన్నారు. ఇవాళ పంప్ సెట్ ని ఇంటర్నెట్ తో నడిపేటువంటి దిశకి ఈరోజు రాష్ట్రాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి చెప్తా ఉన్నా. పంప్ సెట్లని కూడా ఈరోజు ఈ విజన్ డాక్యుమెంట్ అంటే ఏ కంప్యూటరో కాదు, కాడి పట్టిన రైతన్నకేం కావాలి అనేటువంటిది, పొలంలో పనిచేసేటువంటి కూలీకేం కావాలి, వారి పిల్లలకేం కావాలి, వారి భవిష్యత్తులో వారు ఎంత ఎదగాలి అని ఆలోచన చేసేదే ఈరోజు విజన్ 2047 డాక్యుమెంట్ అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. 2020 డాక్యుమెంట్లో విప్లవం, IT విప్లవాన్ని అందిపుచ్చుకోవాలి అని అంటే నవ్వారు. ఇవాళ దాని ఫలితాలు చూస్తా ఉన్నాం. మన పిల్లలు, మన తెలుగు పిల్లలు 10 ఇంజనీరింగ్ కాలేజీలని 250 ఇంజనీరింగ్ కాలేజీలుగా విజన్ డాక్యుమెంట్లో చూపించి ఆయన పెడితే దాంట్లో చదువుకున్నటువంటి పిల్లలు ఈరోజు IT పేరుతో ప్రపంచ వ్యాప్తంగా వెళ్ళగలిగారు అని అంటే అది విజన్ డాక్యుమెంట్ని నిజం చేయడము అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ప్రపంచంలో అతి ఎక్కువ సంపాదించేది ఎవరు అమెరికాలో అనంటే మన తెలుగు పిల్లలు అనంటే దానికి కారణం ఆ రోజు పెట్టినటువంటి విజన్ 2020 డాక్యుమెంట్. అదొక పేపరే కాదు, దాన్ని అమలు చేసి చూపించినటువంటి నాయకుడు.
ఆరోగ్య సంరక్షణలో ప్రతి పౌరుడికి ఆరోగ్యం కావాలి, ఆసుపత్రులను ఆధునీకరించుకోవాలి, ఆసుపత్రుల్లో సదుపాయాలతో పాటుగా ఆసుపత్రితో సాంకేతిక నైపుణ్యాన్ని కూడా పుణికిపుచ్చుకోవాలన్న ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా ఈ విజన్ డాక్యుమెంట్ తయారవుతా ఉంది. అన్ని వర్గాలకు సాధికారత లేకుండా విజన్లు రాబోయే 100 సంవత్సరాల స్వతంత్రానికి అర్థమే లేదు. రైతులు రాజు కాకుండా రైతాంగం కానీ వ్యవసాయం లాభసాటిగా కాకుండా రాష్ట్రంలో సాధికారత సాధించడం సాధ్యం కాదు. ఎంతోమంది నిరుత్సాహం, ఉత్సాహం లేని విధంగా ఉన్నటువంటి యువతకి తిరిగి పునర్జీవనం, ఉత్సాహాన్ని పెంచే దిశగా మనం చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. మహిళలకు సంబంధించినటువంటి ఆర్థికంగా నిలదొక్కునే విధానాలు గౌరవ ప్రధానమంత్రి ఎప్పుడూ చెప్తారు, లఖపతి దీదీ అయితే తప్ప ప్రతి ఇంటిలో ఉన్నటువంటి మహిళ లక్షాధికారి కోటీశ్వరరాలైతే తప్ప సమాజం బాగుపడదు, ఆ ఇంటికి ఆర్థిక స్వాతంత్రం రాదు అని చెబుతారు. అలాగే అణగారిన ప్రజలు బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మైనారిటీలైనా సరే అందరి సాధికారత, అందరినీ అభివృద్ధి చేసుకోవడం, అందరి సంక్షేమం చూడడం దిశగా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఆలోచన విధానం ఎంతో గొప్పదిగా మనం చూడాల్సిన అవసరం ఉంది. సుపరిపాలన కేవలం వ్యక్తులు పనిచేస్తే సరిపోదు, వ్యవస్థలు బలంగా ఉండాలి. మెరుగైనటువంటి వ్యవస్థల ద్వారానే గ్రామాల్లో, పట్టణాల్లో మెరుగైన పరిపాలన ఇవ్వగలుగుతాం. జవాబుదారితో కూడిన పరిపాలన, పారదర్శక పాలన ద్వారానే మనం రాబోయే 100 సంవత్సరాల్లో మెరుగైన సమాజాన్ని పొందగలుగుతామనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. ఈ సందర్భంలో నేను నమ్ముతా ఉన్నాను, మన రాష్ట్రం అన్ని వర్గాల ప్రజల సహకారంతో, శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో, శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మార్గదర్శకత్వంలో తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుందని డాక్యుమెంట్లో ఏవేవైతే అంశాలు పెట్టామో 10 అంశాలతో పాటుగా ఎంతో సుదీర్ఘ ఆలోచనతో ముఖ్యమంత్రి గారి అనుభవంతో పెట్టినటువంటి అన్ని అంశాలు కూడా నెరవేరుతాయని, రాబోయే తరాల కోసం ముఖ్యమంత్రి గారు కలలు కంటున్నటువంటి స్వర్ణాంధ్ర 2047 అటువంటి విజన్ ఏదైతే ఉందో, ఒక ఆలోచన ఉందో ఏదైతే ఉందో, ఈ మహాయజ్ఞంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం.